హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం మనకైతే. అండ్ ప్రజెంట్ ఇక్కడ మనకు చార్మినార్ నుంచి అయితే ఈ డైరీ ఫామ్ కి ఒక 3 కిలోమీటర్లు అయితే వస్తారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇక్కడ మొత్తానికి లోడు 20 ఆవులు అయితే లోడ్ తినంట. మనకు హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, అండ్ సైవాల్ అండ్ గిరి క్రాసులు కూడా ఉన్నాయి అనమాట. మొత్తం 5 రకాల బ్రీడ్ అయితే లోడ్ తినే ఫ్రెండ్స్ మనకైతే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ప్రైజ్ అయితే చెప్తున్నాను కదా, 65,000 నుంచి మనకి ఇక్కడ 1,30,000 వరకు అయితే ఉన్నాయన్నమాట మనకి చూడొచ్చు. అండ్ మీరు ఏంటంటే ఒకసారి అయితే నా వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టున్నా, షేర్ కొట్టున్నా, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నా చివరి వరకు అయితే చూస్తేనే అర్థమవుతాయి ఫ్రెండ్స్. మంచి మంచి బ్రీడ్ ఉన్నాయి. లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మధ్యలో చూసి అన్న గిట్లుంది గట్లుంది అని కామెంట్ కొట్టకండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరేం పేరు అన్న?
రామ్ కుమార్.
అన్న ప్రజెంట్ వచ్చేసి మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
రాకేష్. హనుమాన్ dairy farm.
Hanuman dairy farm. Okay, present ఇప్పుడు ఏంటంటే మన తాన లోడ్ ఎన్ని దిగినాయి అన్న మొత్తానికి?
20 ఆవులు దిగింది అన్న.
20 ఆవులు దిగినాయి.
అవును.
ఓకే, మన అడ్రస్ చెప్పండి అన్న.
షాద్ నగర్ బైపాస్ చర్చి అన్న.
అంటే షాద్నగర్ ఏంటంటే షాద్నగర్ చౌరస్ నుంచి మన డైరీ ఫామ్ కి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది.
3 కిలోమీటర్.
ఓకే, మన అడ్రస్ వచ్చేసి మనకైతే షాద్నగర్ అనమాట ఫ్రెండ్స్. మనకైతే జిల్లా ఏమొస్తుంది?
రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి. మండలం ఏమొస్తుంది? ఫరూక్ నగరా?
ఫరూక్ నగర్.
ఫరూక్ నగర్. ఓకే, ఫ్రెండ్స్ చూడొచ్చు.
24 రోడ్.
అండ్ మనకైతే మొత్తానికి 20 ఎంత?
20 ఆవులు దిగింది.
20 ఆవులు లోడ్ దిగినాయి మనకైతే. అండ్ చూద్దాం ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుందాం మనకైతే. అన్న మన తాన ఎన్ని రకాల బ్రీడ్ తినా లోడు?
మా తన ఇప్పుడు 4-5 రకాలు ఉన్నాయన్న.
ఫ్రెండ్స్ మొత్తానికి 4-5 రకాల బ్రీడ్స్ అయితే లోడ్ దిగినాయి అంట మనకైతే చూడొచ్చు. ఇంకా అట్రా చూడండి, బ్రీడ్ చూడండి, కాళ్ళు చూడండి, హెవీ సైజ్ అనమాట మనకైతే. ఇది మనకు ఒకసారి అడుగుదాం. ఈ ఆవులు అడిగిన తర్వాత మళ్ళీ రకాలు 4 రకాల ఆవులు కూడా మనకి ఒక్కొక్క ఆవు ఇప్పి అది కూడా చూపిస్తాను అనమాట మీకు అయితే చూడొచ్చు. అండ్ చెప్పండి అన్న, ఇవి 3 ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
ఇది 6 పళ్ళుతోటే ఉన్నాయన్న. 4 పళ్ళుతోటే ఉన్నాయి.
నాలుగా?
ఇది 6 పళ్ళుతోటే ఉన్నాయి.
ఇది 6 పళ్ళతోటే ఉంది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఈ 3 అయితే ఆర్ఆర్ పళ్ళతో అయితే ఉన్నాయంట మనకైతే.
ఇది 6 పళ్ళుతోటే ఉన్నాయి.
ఇది
6 ఉన్నాయి.
ఇగో 6 వన్లు. ఓకే, ఇంకా లెటర్ చూపిస్తాం రండి. చెప్పండి అన్న, ఈ బ్రీడ్ మనకి ఇది ఏం బ్రీడ్ చెప్పండి అన్న, ఇది ఏం బ్రీడ్ చెప్పండి.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, డెలివరీ అయిపోయిందా?
ఇంకా లేదు, సూడిది అన్న.
చూడిది. ఓకే, డెలివరీ అయితే అవ్వలే అంట.
ఒక వారం టైం ఉంది.
అన్న నీ అనుభవంతో చెప్పన్న, దీని అయితే పాలు ఎంత వరకు చేయొచ్చు అన్న?
ఇది అయితే అన్న నీకు 18 లీటర్ రోజుకు ఇస్తుంది.
రోజు మీద అంటే ఒక్క పూటకు వచ్చేసి 9 9.
9 10. 9 10 మెయింటెనెన్స్ బట్టే.
ఫ్రెండ్స్ ఏంటంటే మీ అనుభవం ఇప్పుడు ఏంటంటే మీ మెయింటెనెన్స్ ఏంటంటే మీరు ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేస్తే అన్ని పాలు తీసుకోవచ్చు. ఇక మనకు చెట్టుకి కట్టేస్తే 10 లీటర్లు ఇచ్చా 3 సెల్లు కూడా ఇస్తుంది చెప్తున్నా మీకు అయితే. కానీ మనకు వచ్చేసి ఇది మనకైతే డెలివరీకి ఉంది. ఓకే, పొడిగి కూడా అండి.
వాటర్ చూడండి. ఓకే, మనకు దీని ఏదైతే రోజు మీద ఒక 18, 19, 18, 19, 18 వరకు అయితే తీయొచ్చు అంట.
18.
ఇది చెప్పండి అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది చెప్పనా?
హెచ్ఎఫ్.
అవును.
ఓకే, మనకైతే చూపించాను కదా ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ అది సన్న అది పండ్లు కూడా చూపించాను నాకైతే.
ఇంకా 10 రోజులు టైం ఉంది అన్న.
ఇది చెప్పండి, ఇది ఎంతవరకు టైం ఉందన్న డెలివరీకి?
ఒక 10 రోజులు టైం ఉంది అన్న.
10 రోజులు అయితే టైం ఉంది ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడండి. ఓకే అన్న, సరే అన్న, ఇది చెప్పండి అన్న, ఇది ఎంత వరకు ఇవ్వచ్చు?
అన్న.
ఉన్నది ఉన్నా చెప్పేసి.
ఒక 10 10 ఇవ్వచ్చు అన్న ఇది.
10 10. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, 10 10 వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే. మీ మెయింటెనెన్స్ ఫ్రెండ్స్ 10 కాదు, దీని ఏదైతే ఒక పూటకి 12 లీటర్లు కూడా విండొచ్చు అంటే మీ మెయింటెనెన్స్ సరిగా ఉంటే అది తీయొచ్చు, అది చెప్తాను మీకు అయితే చూడొచ్చు.
లేత తరపు.
అండ్ ఇంకా చూడండి, ఇది బ్రీడ్, ఒక బ్రీడ్ బట్టి ఉన్నాయి ఫ్రెండ్స్. అట్లా అని చెప్పేసి బ్రీడ్ అయితే మనకి పాలు తీయాల్సిన అంటే మనకి పికప్ అయితే మన చేతిలో ఉందని అంటే మనకి చూడొచ్చు. ఇది చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళతోటే ఉన్నాయన్న.
6 పళ్ళతో ఉంది. ఇది కొంచెం టైం ఉన్నట్టుంది అన్న, ఒక 10 రోజులు టైం ఉంది ఫ్రెండ్స్ దీని వరకు అయితే చూడొచ్చు.
ఇంకో 10 డేస్, 10 డేస్ టైం ఉందా.
అండ్ ఇది చెప్పండి అన్న,
ఇది అన్న టైంకు 12 13 ఇవ్వాలి.
అనుభవం, నీ అనుభవంతో చెప్పు, నువ్వు ఎంతవరకు ఇవ్వచ్చు?
కన్ఫర్మ్ అన్న, 12 13 టైంకి వేయాలి అది. రోజుకు 25 26 పిండాలి దీనికి.
12 13. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఇంకా జాగా ఉంది చాలా, 10 రోజులు టైం ఉంది చూడాలి.
అవును,
దీని సన్ కాట్, దీని ఆర్డర్,
దీని అటర్ క్వాలిటీ చూడండి, చనక చూడండి, ఇంకా అటర్ చూడండి. ఇది ఎంత ఇప్పుడు ఇది ఎంత ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఎంత లాగుతున్నా ఇదంతా నిండిపోతున్నట.
దీని బాడీ కూడా చూడు, హ్యాపీ బాడీ.
ఇదంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి.
దీని పాల నరం కూడా చూడాలి ఎట్లా పడింది, పైప్ లైన్ లెక్కల.
ఇగో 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 మనకు పొడుగు నరాలు చూడండి. ఒక 10 days time.
10 days time ఉంది అన్న.
ఓకే, చనకట్ కూడా బాగుంది మనకైతే ఫ్రెండ్స్ చూడొచ్చు.
దీని బాడీ కూడా చూడు.
దీని హైట్ కూడా అండి హెవీ సైజ్ అనమాట మనకైతే. హైట్ కూడా బాగుంది, అన్నకంటే హైట్ ఉంది, చూస్తున్నారు కదా, అన్నకంటే హైట్ ఉంది.
హైట్ ఉంది.
3 ఆవులు అనమాట మనకైతే. ఇది ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉంది అనమాట మనకైతే. ఇంకా రకాల బ్రీడ్ ఉన్నాయి, దాంట్లో అయితే కూడా వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇందాకైతే మనకైతే 3 బ్రీడ్ అయితే చూపించారు, ఇప్పుడు 3 హెచ్ఎఫ్లు అయితే చూపించిన అన్న అయితే చూడొచ్చు. ఇప్పుడు 3 జెర్సీ అనమాట మనకైతే చూడొచ్చు. చెప్పండి అన్న, దీంట్లో గురించి చెప్పండి అన్న.
ఇది జెర్సీ అన్న, ఇది Jersey cross.
Heavy size friends చూడండి, బ్రీడ్ ఉంది, క్వాలిటీ ఉంది.
ఇది జెర్సీలా హ్యాపీ బాడీ అన్న.
దీని ఏదైతే మనకు చూడొచ్చు. ఇది మనకి ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఆరు పళ్ళుతోటే ఉన్నాయన్నా ఇది.
6 పళ్ళు.
చూపిస్తా.
6 పళ్ళు అన్న
చేదా అన్న చూడన్న, పాల పళ్ళు ఇంకా అయ్యలేదు.
చూడండి, 6 పళ్ళతోటి అయితే ఉందంట. ఓకే, 6 పళ్ళతోటి ఉంది ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
హ్యాపీ బాడీ జెర్సీలా.
ఓకే, ఇది మనకు జెర్సీ క్రాసా జెర్సీనా?
జెర్సీ Jersey Jersey.
Okay, మనకు దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది రోజు మీద 20 22 లీటర్ ఇస్తుంది.
22 లీటర్లు రోజు మీద.
రోజు మీద. అవును.
కొంచెం ముందుకెళ్ళన్న కొంచెం చూడండి, రోజు మీద 22 లీటర్లు ఇస్తా అంట మనకైతే. కొంచెం టైం ఉంది కదా, వారం రోజులు అయితే టైం ఉంది అంటే, ఒక 1 వీక్ టైం ఉంది అంటే డెలివరీకి అయితే చూడొచ్చు.
వారం రోజు టైం ఉంది అన్న.
మన ప్రజెంట్ అయితే ఇదైతే జెర్సీ అనమాట మనకైతే. అట్టర్ బాగా చేస్తుంది, క్వాలిటీ ఇలాంటి బ్రీడ్ ఇప్పుడు అవును, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటి బ్రీడ్ అయ్యో ఈ రోజు చూస్తున్నాను నేనైతే.
దీని పైప్ లైన్ చూడు ఎట్లా ఉంది పాల నరం లేక పడింది.
ఇంత హెవీ సైజు అండ్ మనకైతే జెర్సీ ఇప్పటి వరకు అయితే నేను చూడలేను అనమాట. ఎందుకంటే వస్తలేవు, జెర్సీ బ్రీడ్ అనేది వస్తలేవు. హెచ్ఎఫ్ క్రాస్ అయ్యి వస్తున్నాయి ఇప్పటివరకు అయితే నేనైతే. చూస్తారు కదా. ఇది చెప్పను అన్న దీని గురించి.
ఇది జెర్సీ క్రాస్ అన్న, ఈనింది.
ఓకే, ఇది
ఇప్పుడు ఈనింది అన్న, ఆరులాగా.
ఎన్ని రోజులు అవుతుంది నా డెలివరీ అయిపోయి?
నిన్న ఈనింది అన్న.
నిన్న.
అవును.
ఓకే, ఎంత వరకు ఇస్తుంది? 3 రూపాయలు?
ఇప్పుడు నాలుగు నాలుగు ఇస్తుంది అన్న.
ఆ?
నాలుగు నాలుగు జున్ను వాళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు.
అవును, జున్ను వాళ్ళు.
ఓకే, నాలుగు నాలుగు వరకు అయితే ఇస్తున్నాను ఫ్రెండ్, 3 రూపాయలు అయితే చూడొచ్చు.
ఇది నాలుగు పళ్ళతోటే ఉన్నాయి.
ఓకే, ఒక నిమిషం అన్న ఇక్కడ నీ అనుభవంతో చెప్పు, ఎంతవరకు తీయొచ్చు
ఇది అన్న 22 రోజుకే ఇస్తుంది.
రోజు మీద?
రోజు మీద.
22 వరకు అయితే ఇది తీసుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
హ్యాపీ బాడీ అది జెర్సీలా.
అన్న అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, అన్న అయితే చెప్తున్నాడు అన్నాడు. మనకైతే పూర్తిగానే టైం పాస్ మాటలు కాదు, మీరు కూడా మెయింటెనెన్స్ చేస్తే తీయొచ్చు. చూడొచ్చు, మీరు అయితే చూడండి. మెయింటెనెన్స్ ఏదైనా మెయింటెనెన్స్ ఫ్రెండ్స్, ఆవుకు అయితే ఒక ఆవు తీసుకురంటే మెయింటెనెన్స్ సరిగా ఉంటేనే దానికి ఇచ్చే కెపాసిటీ పాలైతే తీయొచ్చు. ఇది మనకు డెలివరీ అయిపోయింది. ఇప్పుడు పూటకి 3 రూపాయలు ఎంతవరకు ఇస్తుందనే?
నాలుగు నాలుగు ఇస్తుంది అన్న.
ఆ?
నాలుగు నాలుగు ఇస్తుంది జున్ను వాళ్ళు.
నాలుగు నాలుగు పూటకి.
అవును, తోటకు.
ఓకే, నాలుగు నాలుగు వరకు ఇస్తుందంట. ఇది అయితే జెర్సీ క్రాస్ ఇది?
Jersey cross.
Jersey cross.
అవును.
ఓకే, దీని చూడండి చూడ పాలు దూడ ఉందంట.
ఆరు జోరా అన్న.
ఏ పెరుగొచ్చా పాలు తింటేదా అన్న?
ఆ? ఏది?
పెరుగొచ్చా పాలు?
పెరగొచ్చు అన్న.
ఓకే నేను చూడొచ్చు. ఎంత నీ అనుభవంతో చెప్పు, ఎంతవరకు తీయొచ్చు?
ఒక ఆరు ఆరు దాకా ఇవ్వచ్చు అన్న.
ఆరు ఆరు.
అవును.
ఓకే, ఇది చెప్పండి అన్న.
ఇది జెర్సీ అన్న.
జెర్సీ.
అవును.
ఓకే ఓకే, వారం రోజులు అయితే టైం ఉంది అంటే డెలివరీకి అయితే చూడొచ్చు.
ఇంకా సూడిది అది, ఇంకా వారం టైం ఉంది చూడు. దీని సన్కట్ చూడు, దీని పాల నరం చూడు, దీని సన్కట్ తోలు చూడు,
హైట్ ఉంది, క్వాలిటీ ఉంది, బ్రీడ్ ఉంది. ఇగో
దీని ముఖం చూడు ఎట్లా కనిపిస్తుందా.
ఓకే, ముంగల చూడండి, మూడు జెర్సీ అనమాట మనకైతే చూడొచ్చు. మన ప్రజెంట్ అయితే మనకు దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి, లేట్ ఎందుకు అని. మనకైతే బ్రీడ్ మంచి బ్రీడ్ అయితే చిన్న రైతులకు ఉన్నాయి, పెద్ద రైతులకు ఉన్నాయి, అన్ని విధాలుగా అన్ని బ్రీడ్ అయితే ఉన్నాయన్నమాట. మనకైతే జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, గిరి క్రాస్ కూడా ఉన్నాయన్నమాట మనకైతే. ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తానికి అయితే రెండు గిరి క్రాస్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకి చూడొచ్చు. ఎన్ని పాలతో ఉన్నాయి అనేది అన్నమాట అయితే కనుక్కుంటాము. అన్న ఇవి ఎన్ని పాలతో ఉన్నాయన్న?
ఇది నాలుగు పళ్ళతోటి ఉన్నాయన్న.
నాలుగు పళ్ళతో అయితే ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ప్యూర్. ఇది నాలుగు పళ్ళతోటి ఉన్నాయి.
ఇది గిరి క్రాస్ కదా?
గిర్ క్రాస్, ప్యూర్ గిర్ క్రాస్ చూడన్న.
ఓకే చూడొచ్చు, గిరి క్రాస్ అనమాట. నాలుగు పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఇది కొత్త కడ వేస్తుంది, ఇప్పుడు కళలు వేస్తుంది.
ఇది కొత్త కర్రలు వచ్చింది అన్న.
ఇప్పుడు అయితే మూడు అవుతున్నా థర్డ్ అయితే.
ఇప్పుడు ఇంతే థర్డ్ ఇది చూడు కొత్త కర్రలు.
ఓకే, దీని ఆ కథ అడుగుదాం చూడండి నేను చూడొచ్చు. ఏంటంటే దీని అయితే అంటే చెప్పండి అన్న, ఎంత వరకు తీయొచ్చు?
ఇది 25 పైన వేయాలి అన్న, పైన వేయాలి.
25 పైన. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అన్న అనుభవంతో చెప్తుండు, 25 పైన అయితే తీయొచ్చు అంట.
ఫుల్ హెవీ వాడి అది,
మెయింటెనెన్స్ ఏదైనా మెయింటెనెన్స్ చేస్తేనే ఇస్తాయి.
మెయింటెనెన్స్ బట్టి గిర్ క్రాస్ లా హెవీ వాడి అది చూడు.
ఇంత మంచి ఆవు మనకైతే చూడొచ్చు.
దీని పాలనరం, దీని సన్కట్, దీని చర్మం.
కనుక చూడండి, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, ఇగో అట్టర్ చూడండి. అట్టర్ అయితే చూపిస్తాను నేనైతే. ఇది ఎంత టైం పెట్టుకోవచ్చు డెలివరీకి?
ఒక 10 రోజు టైం ఉంది అన్న.
10 రోజులు టైం అయితే. ఇగో అట్టర్ ఏంటంటే ఇది లూజ్ ఉంది కదా, ఇది హైవే, ఇదంతా నిండిపోతాయి అనమాట. ఇది మొత్తం లూజ్ ఉంది, ఇది మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. కనుక కూడా బాగుంది ఫ్రెండ్స్ చూడొచ్చు. రోజు అన్న అనుభవంతో చెప్తుంటూ 25 లీటర్ల వరకు అయితే తీయొచ్చు అంట. ఓకే, ఇది ఇప్పుడు ఏంటంటే మూడు అవుతా.
మూడు అయితే ఇంతే మూడు
ఓకే, ఇది మన గిరి క్రాస్ చెప్పండి అన్న, ఇది చెప్పండి. అది కూడా గిరి క్రాస్, ఇది కూడా చెప్పండి.
ఇది నాలుగు ఇది నాలుగు పళ్ళుతోటే ఉన్నాయన్నా.
నాలుగు.
అవునా?
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, నాలుగు పళ్ళతో నిదానం ఉంది ఫ్రెండ్స్. ఎలాంటి తన్నుడు విన్నుడు ఎలాంటి లేదు, నిదానం ఉంది.
చూడు చూడు దీని సన్కట్.
సన్కట్ చూడండి, ఇంకా లెటర్ చూడండి, పొడి చూపించారండి. దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
దీనిది ఒక 18 లీటర్ అన్నా.
18 అంటే రోజు మీద 9 9.
18. 9 9.
ఏంటంటే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఒక 9 9 వరకు అయితే తీయొచ్చు అంట. ఉన్నది ఉన్నది అయితే చెప్పేసి అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. సన్కట్ మాత్రం బాగుంది. ఇదైతే ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్ రెండో ఈత అనమాట మనకి చూడొచ్చు.
సెకండ్ అన్న. ప్యూర్ గిర్ క్రాస్.
గిరి క్రాస్ ఇది కూడా చూస్తున్నారు కదా, తక్కువ తక్కువ శాతం వస్తున్నాయి గిరి క్రాస్. మొత్తం హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే వస్తున్నాయి మొత్తానికి అయితే. ఇక్కడ మొత్తానికి అయితే ఇగో జెర్సీలు కూడా ఉన్నాయి.
ఇది జాతీయ అయితే నీకు జాతీయ అయితే నీకు తట్టుకుంటుంది అన్న, సెట్ అవుతుంది.
చెప్పండి అన్న.
జ్వరం గిరం ఏం చూస్తూ కావు ఇది.
ఎక్కడైనా వాతావరణం తట్టుకుంటది, ఎక్కడైనా వేయాల్సిందే, వేస్తుంది.
ఫ్యాట్ మంచిగా వస్తుంది ఇది జాతితో.
ఓకే, బ్రీడ్ అనమాట ఫ్రెండ్స్, మంచి బ్రీడ్ అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే, ఎలాంటి రోగాల నొప్పులు అయితే అనేటివి ఉంటాయి. అంటే ఎక్కడ నుండి వచ్చినా ఆవులు?
కర్ణాటకనా?
కర్ణాటక. ఓకే, చింతమనే.
కర్ణాటక చిత్తూరు చింతమణి కర్ణాటక.
ఓకే, చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే.